ఏడడుగుల బంధం పార్ట్ వన్ ట్వంటీ సిక్స్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ధనుంజయ్ చాలా ఆశ్చర్యంగా వింటున్నాడు. ఏమిటి తాతయ్య ఇదంతా అన్నాడు బాధగా. ఏముందిరా, భారతీయులు శీలం కోసం ప్రాణాలు పోగొట్టుకుంటారు. అసలు ఆ శీలం అంటే ఏమిటో తెలియని వాళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గర లేని సంపదలను దోచుకోవాలి అన్నది వాళ్ళ మూర్ఖత్వం. ఈర్ష్య, అసూయ, ద్వేషంతో మన వారి ప్రతిభను వారు ఒప్పుకోలేరు. అందుకే ధైర్యం కలిగిన మన వారిని పని వాళ్ళుగా నియమించుకొని వారి అక్కసు తీర్చుకుంటున్నారు. మన వాళ్ళు కొందరు విదేశీయుల మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి తమ ఇళ్లలో ఆడవాళ్ళని కూడా తీసుకెళ్ళి అప్పగించిన దౌర్భాగ్యులు తయారవుతున్నారు. పరమ పవిత్రంగా భావించే స్త్రీ పురుషుల కలయిక పెళ్లి తర్వాత శాస్త్రపరంగా మంచి కాలం నిర్ణయాన్ని నిర్ణయించుకునే ప్రతిభ కూడా ఉన్నది భారతీయులకు. లగ్నాలు పెట్టుకొని అది ఒక భగవత్కార్యంగా భావించే వాళ్ళు మన వాళ్ళు. విచ్చలవిడి శృంగారంతో విశృంఖలంగా జంతు విధానంగా జీవించే హీన చరిత్ర కలిగిన వాళ్ళు తెల్లదొరలు. మద్యం సేవిస్తూ ఆడవాళ్ళు గుడ్డలు లేకుండా చిందులు వేస్తుంటే గుడ్లప్పగించుకొని పిచ్చి వాళ్ళలా చూస్తూ పైశాచికంగా వారిని సిగరెట్లతో కాలుస్తూ ఆనందపడే క్రూరత్వపు అలవాట్లు, అదే పెద్ద దరిద్రపు నాగరికత అన్న భావన వారి రక్తంలో ఇమిడిపోయింది. నాగరికత అలవాట్లు కలిగిన వాళ్ళు ఆనందాలు పొందుతూ ఎవరు ఎవరితో సుఖపడుతున్నారో తెలియని అనాగరికమైన జీవనానికి అలవాటు పడ్డవారు వాళ్ళు. మన వాళ్ళు వాళ్ళు ఇచ్చే కాసులకు, మత్తు పదార్థాలకు, తెల్లతోలు బొమ్మలతో సౌకర్య సౌఖ్యాలకు మిగిలిన అన్ని రకాల గుణాలకు అలవాటు పడ్డారు. మంచి తొందరగా నేర్చుకోలేము, కానీ చెడు మాత్రం చెదలు పెట్టినట్టు పడుతుంది అని బాధగా కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు రాజయ్య. మన వాళ్లకు ఇంత త్వరగా గుణాలు ఎలా మారాయి అన్నాడు బాధగా ధనుంజయ్. స్వార్థం, లోభము, మోహం, మదము, మాత్సర్యము ఈ గుణాలను తప్పించుకునే వాళ్ళు ఎవరు? లోబడని వారు ఎవరు? నేర్చుకుంటున్న నాగరికత అలవాట్లలో నీ కైపుకు మత్తెక్కిపోయారు, నిజాన్ని మరిచిపోయారు. స్వార్థం మూర్తీభవించిన మనసులకు ఊరికే అనుకుంటాయి ఈ జాడ్యాలు అంటున్న తాతగారి వైపు చూసి నిజం అని బాధపడ్డాడు ధనుంజయ్. ఇంతలో సముద్రము పక్క కాస్త దూరంగా ఉన్న దారిలో అరుపులు వినిపించాయి. ఒక్కసారిగా అటు పరిగెత్తాడు ధనుంజయ్. అప్పట్లో కొన్ని జాతుల్లో స్త్రీలు రవిక ధరించేవారు కాదు. ఇద్దరు తెల్లవాళ్ళు ఆ అమ్మాయి వెంట పడుతూ ఉన్నారు. ధనుంజయ్కి ఆవేశంతో కోపం కట్టలు తెంచుకువచ్చింది. అతని ఆవేశంతో అతని కండలు బిగుంచుకునేసరికి ఆ దాటికి పదకొండు దారలతో మేలుగా అల్లిన ఎర్రతాడు దెబ్బకు తెగిపోయింది. అంతే, ఒక్కసారిగా వారి మీదకు తిరగబడ్డాడు ధనుంజయ్.
అంటూ ఇంగ్లీష్లో మాట్లాడాడు ధనుంజయ్.
ఏమిటిది?
పై వస్త్రం కప్పుకోకుండా మేమున్న వైపు నుండి వచ్చింది. కావాలని రమించడానికి మమ్మల్ని ఇరువురిని ఏకకాలంలో ఆహ్వానించింది అంటూ చెబుతున్న వారి వెకిలి నవ్వుల వైపు చూశాడు నిప్పులు చెరుగుతున్న కళ్ళతో ధనుంజయ్. ఆ అమ్మాయి భయంతో ఏడుస్తూ, లేదన్నా, ఆడవాళ్ళు తిరిగే ప్రదేశంలో అక్కడ కూర్చొని ఉన్నారు. మంచినీళ్ళ బావి దగ్గరకు వెళ్ళాలని ఎదురు చూసి ఎదురు చూసి బిడ్డలు ఆకలి అని ఏడుస్తుంటే వంట చేయాలి అన్న బాధతో తప్పించుకొని వచ్చాను. అయినా చూశారు, వెంటబడ్డారు అంటూ ఏడుస్తూ చెప్పింది ఆ అమ్మాయి. ధనుంజయ్ ఛాతీ కోపంతో వెడల్పు అయ్యింది. ఇక్కడి సాంప్రదాయంలో కొందరు స్త్రీలు పై వస్త్రాన్ని ధరించరు. వివాహమైన తరువాత వారికి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి అని చెప్పాడు గంభీరంగా ధనుంజయ్. సాంప్రదాయాలతో మాకు పని లేదు. కంటికి కనిపించిన దృశ్యం మమ్మల్ని ఎప్పుడైతే రెచ్చగొట్టిందో అంతే మాకు కావాల్సింది. మా ఆవేశాన్ని చల్లార్చుకోవాలి అంటూ అతి అసహ్యంగా జిగుప్సాకరమైన మాటలతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్న వారిద్దరి దవడలు రెండు చేతులతో ఒకేసారి పగలగొట్టాడు ధనుంజయ్. బిత్తరపోయి చూశారు తెల్లవాళ్ళు. పిడిగుద్దులు గుద్దాడు. దొంగతనంగా వ్యాపార నిమిత్తంగా మా దేశంలో చొరవబడింది మీరు. మా దేశ సంస్కృతులు మాకు ఉంటాయి. వాటిని మేము గౌరవిస్తాము. స్త్రీ స్వరూపాలను తల్లి, అక్కా చెల్లెళ్ళ బిడ్డల వలె భావిస్తాము అన్నాడు ధనుంజయ్ కోపంగా. శరీర వాంఛలు తీర్చుకోవడానికి ఆడది కావాలి కదూ, మరి అప్పుడు ఎలా అన్నారు వెకిలితనంగా ఇంగ్లీష్లో ఆ ఇద్దరు. ధనుంజయ్ దెబ్బలకు కింద పడ్డా బుద్ధి లేకుండా ప్రశ్నించారు. ధనుంజయ్ ఆవేశంతో చెబుతున్నాడు, శృంగారం ఒక ఆట కాదు. శృంగారాన్ని కూడా మహాశాస్త్రంగా అత్యద్భుతంగా రచించిన ఘన చరిత్ర మాది. మీకేం తెలుసు? మత్తులో దొర్లుతూ మదమెక్కిపోవడం కాదు శృంగారం అంటే. ఒక స్త్రీ పురుషుడు ఇరువురు ఒక మనసు ఒకరు గెలుచుకొని పెద్దల ఆమోదంతో మంగళకరంగా మాంగళ్యధారణ కార్యక్రమంతో ఒకటై తరువాత పెద్దలు నిర్ణయించిన మంచి ముహూర్తంలో అది ఒక దైవ కార్యంగా భావించి ఏకమయ్యే ఒక ప్రేమ యొక్క జీవిత విధానానికి నాంది. తెలుసా మీకు? భార్యాభర్తలు తల్లిదండ్రులుగా మారడానికి స్వచ్ఛమైన మనసులతో ప్రేమాభావంతో శృంగార యజ్ఞాన్ని సులుపుతారు. అందుకు కూడా అద్భుతమైన రహస్యాలు ఉన్నాయి మా చరిత్రలో. అలనాడు వ్యాసుడు దగ్గరకు వెళ్ళిన అంబ అంబాలిక భయంతో ఒకరు పాండురోగిష్టిని కంటే మరొకరు భయంతో కళ్ళు మూసుకుంటే గుడ్డివాడు జన్మించాడు. శాస్త్రీయంగా మా దగ్గర ఎన్నో రుజువులు ఉన్నాయి. ఏం తెలుసురా మీకు? వ్యసనాలతో మునిగిపోయి సూర్యరశ్మి కూడా తట్టుకోలేని చేవలేని సావుకు పుల్లలు లాంటి వారు మీరు, వినండి చెప్పేది అంటూ మళ్ళీ వాళ్ళని ఇద్దరి తలల మీద రెండు పిడిగుద్దులు గుద్దాడు ధనుంజయ్. ఒక గొప్ప మహిమాన్వితమైన మహర్షితో కలుస్తున్నాను అన్న భావంతో కలిసిన ఒక స్త్రీమూర్తికి విదురుడు లాంటి ఒక గొప్ప మహామహిమాన్వితమైన వ్యక్తి జన్మించాడు. శృంగారం పైత్యం ఎక్కిన పశువులు అట ఆట కాదురా. మహత్తరమైన ఇరువురి మనసులు కలుపుకొని ప్రేమతో స్వచ్ఛమైన మనసుతో సలిపిన శృంగార యజ్ఞానికి మరొక జీవిని దైవ కార్యంగా భావించి భూమి మీదకు తీసుకొచ్చే ఆ గౌరీ శంకరుల బాధ్యతను, పవిత్ర కార్యక్రమమును భార్యాభర్తలుగా స్వీకరించి సృష్టి ధర్మాన్ని నడిపిస్తున్న గొప్ప ఘన చరిత్ర కలిగిన భారత భూమి ఇది. అంతేకాని పశువుల వలె దొర్లుతూ పుట్టిన శిశువులను ఎక్కడో అక్కడ పారేసి ఎవరి సుఖాన్ని వారు చూసుకునే దిక్కుమాలిన సాంప్రదాయము కలిగిన దేశం ఇది కాదు. స్త్రీని గౌరవించడం మా దేశ సంస్కృతిలో ఒక గొప్ప అద్భుతమైన భావం. స్త్రీమూర్తిని దేవతగా కొలిచే ఈ బంగారు భరత భూమిలో తెల్ల కాకులలా స్వార్థపూరితమైన వలసగా ఎగిరి వచ్చి కనపడిన ప్రతి విషయంపై కక్కుర్తిపడి దర్పంతో ఒత్తి పలకలేని ఇంగ్లీషు ముక్కలను నాలుగు వాగుతూ ఉండడం కాదు మా చరిత్ర అంటూ కోపంగా చెబుతున్నాడు ధనుంజయ్. వేరొకరి వివాహానికి బంధువులతో కలిసి వచ్చిన దుర్గ తన బంధువులతో బండిలో వెళుతూ అక్కడ ఆపమని చెప్పి అతనే పెళ్లి కొడుకు, ఆ ఫోటో నేను చూశాను అని గ్రహించి జరుగుతున్న విషయాన్ని చెబుతున్న ఆ మాటలను వింటూ ఆశ్చర్యంతో ఆనందపడిపోయింది. ధనుంజయ్ని ఆ క్షణంలోనే మనసులో నిలుపుకుంది. తన పతిదేవునిగా భావించుకుంది దుర్గ. పెళ్ళంటూ చేసుకుంటే ధనుంజయ్నే చేసుకోవాలి అని నిర్ణయించుకుంది. పెళ్ళికి ఎంతటి చక్కటి అర్థం, స్త్రీ పురుషుల కలయికకు ఎంతటి దివ్యమైన భావాలు చెప్పారు. దేశం పట్ల నాకున్న ప్రేమ అతనికి పదింతలు ఉంది అనుకున్నది దుర్గ. పెళ్లి బండి కదిలి వెళ్ళిపోయింది. తల మీద ముసుగులు వేసుకొని ప్రయాణిస్తున్న అమ్మాయిలు, వారిలో దుర్గ ఒక్కసారిగా తల మీద ముసుగు తీసుకొని కళ్ళతో చూసింది దుర్గ. అప్పుడే వారిని మట్టి కరిపించి వెనక్కు తిరిగిన ధనుంజయ్ ఆ కళ్ళను గమనించాడు. ఆ కళ్ళు నేను చూసిన కళ్ళు. ఆమె చేతి గాజులను గమనించాడు. మనసులో ఏదో అందమైన భావాలు. అలా తన వైపు చూసిన ఆ కళ్ళల్లో ఏదో ప్రేమ భావాలు. ఆ ప్రేమలో అనంతమైన ధైర్యం కనిపిస్తుంది. అవును, తనకు పంపించిన ఫోటో దుర్గా అనుకున్నాడు ధనుంజయ్. ఇద్దరినీ కూడా తన పిడికిలి గుద్దులతోనే మట్టి కరిపించిన మానవుడి ధైర్యాన్ని దూరం నుండి చూస్తున్న రాజయ్య మురిసిపోయాడు. మగ పుట్టక అంటే అదేరా, ఒక్కసారిగా వంద మంది చుట్టుపెట్టినా సరే మట్టుబెట్టడం కోసం పట్టుబడి సాధ్యమైనంత వరకు ముష్కరులను మట్టి కరిపించి తాను మట్టి కలిసిపోయినా కూడా వీరుడే అని గొప్పగా పలికిన రాజయ్య మాటలకు నవ్వేశాడు. చప్పట్లు కొట్టాడు ధనుంజయ్. ఏమిటి ధనుంజయ్, సాహసం చూశాను, చక్కటి మాటలు విన్నాను, కానీ నీ కళ్ళలో ఏవో తెలియని విషయాలు కనిపిస్తున్నాయి అంటూ ఆనందంగా అడిగారు రాజయ్య. పెళ్లి చూపులకు దుర్గ ఫోటో గురించి చెప్పాను కదూ తాతయ్య, ఆ అమ్మాయి కళ్ళల్లో కనిపించాయి నాకు. ఆ బండిలో వెళుతున్న అమ్మాయిలలో ఆమె ఉన్నట్లు అనిపించింది. ఆమె ఫోటో నా దగ్గరకు పంపించినప్పుడు తను వేసుకున్న గాజులు కూడా నన్ను ఆకర్షించాయి. ఆమె చేతి గాజులు అవే నీలాలు కలిగిన రాళ్లతో అందంగా ఉన్నాయి. బంగారు గాజులు. ఆ కళ్ళు ప్రేమగా పలకరించాయి, ధైర్యంగా చీల్చి చెండాడుతూ ఉన్నాయి. అందుకే రెండు భావాలు కలగలిపిన ఆ కళ్ళు నాకు ఆ అమ్మాయిని తెలియజేశాయి అన్నాడు ధనుంజయ్ నవ్వుతూ. అవును, పెళ్ళికి మనము వెళ్ళవలసి ఉంది. అక్కడకు వెళ్తే అనుమానం తీరిపోతుంది అన్నారు రాజయ్య. వెళ్ళాలి వెళ్ళాలి, కానీ ఇలా వెళ్ళకూడదు. కళ్ళతో తన భావాలు పలికించిన ఆ అమ్మాయిని నా కళ్ళతో నేను చూడాలి తప్ప నన్ను గమనించేలా వెళ్ళకూడదు అంటున్న మనవడి మాటలకు నవ్వుకున్నారు రాజయ్య. అమ్మాయి ఫోటో చూస్తే అంత పెద్ద అందగత్తెలా అనిపించలేదు అన్నారు రాజయ్య. ప్రేమ కలిగిన నా మనసుతో నా కళ్ళతో చూడు తాతయ్య, భలే అందంగా అనిపించింది అంటున్న ధనుంజయ్ వైపు చూసి, అవును రాజు మెచ్చిందే కదూ రంభ అంటూ నవ్వేశాడు రాజయ్య. ఆ ధైర్యం అమ్మాయిలో ఉండాలి, ఆ భావం మన వంశంలో నిలవాలి తాతయ్య. నాలో ఉన్న ధైర్యం నా భార్యలో కూడా ఉండాలి. అదే భావాలు ఆమెకు పుట్టే పిల్లలకు ఉండాలి. ధైర్యంని చంపకూడదు, కోల్పోతే జీవితాన్ని కోల్పోయినట్లే. అందుకే ఆమె కళ్ళల్లో ధైర్యాన్ని చూసి నేను ప్రేమించాను అని ఖచ్చితంగా చెప్పేశాడు ధనుంజయ్. శభాష్ రా బిడ్డ, నా మనవడు, అదే నిర్ణయం, నికార్సైన నిర్ణయం అంటూ నవ్వేశాడు రాజయ్య. వేడి వేడి ఉలవచారు కావాలి తాతయ్య, అందులో పాలమీగడ ఉండాలి. జొన్న సంగటిలో అది కలుపుకుంటే నా సామిరంగా మరొక పది మందిని ఒకేసారి గుప్పిటితో గుద్ది చంపేస్తాను ఆ తెల్ల కుక్కలను అంటూ నవ్వుతున్న ధనుంజయ్ మాటలకు పకపక నవ్వేశాడు రాజయ్య. అవును, పళ్ళు కూడా ఊడలేదేమిటి రహస్యం అంటూ నవ్వాడు రాజయ్య వైపు చూసి ధనుంజయ్. ఏముందిరా, పచ్చని పంటలో పండిన ప్రకృతి ఆహారం, నీళ్లల్లో చేతికి చిక్కని దొరకని చక్కటి ఆహారాన్ని తింటున్న జలపుష్పాల ఆహారం అమోఘం అంటున్న రాజయ్య మాటలకు ఓహో జలపుష్పాలు అంటే చేపలు. ఆహా అంటూ నవ్వేశాడు ధనుంజయ్. బండిలో కూర్చొని వెళుతున్న దుర్గ ధనుంజయ ఆలోచనలతో ఆమె మనసులో ఏవో కొన్ని ఆశలు చిగురించాయి. నేడు సమాజంలో జరుగుతున్న దారుణాలను ఎదుర్కోవడానికి సరైన వ్యక్తిత్వం కలిగిన వాడు అని ఆలోచిస్తూ ఉన్నది. పోలీస్ అయితే ఏమైంది? అటువంటి వాడితో కొన్ని రోజులున్నా కూడా చాలు జీవితం అనుకున్నది ఆమె ధైర్యంగా. ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి పెళ్లి మండపానికి. ఎడ్ల బళ్ళల్లో, గుర్రపు బళ్ళల్లో ప్రయాణిస్తున్నవారు అటూ ఇటూ పొలాల మధ్య రూట్లో వెళుతూ ఉన్నారు. ఇంతలో ఒక ముసలాయన, అమ్మా దాహం, కొద్దిగా గంగను ఇవ్వరా అంటూ వచ్చారు. ఇంకా రెండు మూడు కిలోమీటర్ల దూరం పోవాలి పెళ్ళికి. మేము తెచ్చుకున్న నీరు నీకు ఇస్తే మేమేమైపోవాలి అన్నారు కొందరు. దుర్గా వెంటనే నెత్తిమీద ముసుగు వేసుకొని తాను కనబడకుండా వెళ్ళి మంచినీళ్ళు ఇచ్చింది ఆ ముసలోళ్ళకి. ఎంత ధైర్యం, అసలు దేనికి భయపడదు. బందిపోటు వాళ్ళు కూడా ఇలాంటి వ్యక్తులను ముందు పంపించిన తర్వాత దాచుకోవడానికి వస్తున్నారు. ఈ అమ్మాయికి ఏమి తెలుసు అనుకున్నారు పెద్దవాళ్ళు కాస్త కోపంతో. దుర్గ దిగిన బండి వెనక ఉన్న ముసుగు తీయకుండానే లోపల కూర్చుండిపోయింది. అలా వయస్సుకొచ్చిన అమ్మాయిలు కనిపించడం అప్పటి పరిస్థితుల్లో అనర్థం తెలుసు అందరికీ. తోడేళ్ల వంటి మనస్తత్వం కలిగిన తెల్లదొరలకు బలైపోతారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటుంది జీవన విధానం. అందుకే ఎవరికి వారే పిల్లలను ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవడానికి తెలిసిన మార్గాలు అనుసరిస్తూ ఉండేవారు. ఇంతలో కొందరు తెలుగు వాళ్ళు తెల్లవాళ్ళు విసిరేసే ఎంగిలి మెతుకుల కోసం ఆశపడిన ఆ ఇద్దరు బండిలో ఎవరెవరున్నారో చూడాలి అన్నారు. అంతా నడి వయసు వాళ్ళు, ముసలివాళ్ళు, మగవాళ్ళు అని చెప్పారు. ఎదురు బల్లవారు బండిలో కూడా ఒక మధ్యలో తెరకట్టి అటూ ఇటూ మగవాళ్ళు, ముసలివాళ్ళు కూర్చొని ప్రతి బండిలోనూ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్లను మగవారి దుస్తులు వేసి జాగ్రత్తగా వారి మధ్యలో ఎవరికీ కనిపించకుండా తీసుకెళ్లడం అలవాటయ్యింది తెల్లదొరల పాలనలో. అలా ముందు వెనక చూస్తే అంతా ముసలివాళ్ళు, అబ్బాయిలు ఉండడంతో మళ్ళీ అనుమానంతో బండిని మధ్య భాగంలో కూడా సన్నపాటి ఇనుము చువ్వలతో గుచ్చి అనుమానం లేకుండా చేసుకుని వెళ్ళిపోయారు. అలా గుచ్చినప్పుడు దుర్గకు చేతిలో దిగింది. అయినా కూడా అబ్బా అని అరవలేదు. ఆమె ధైర్యానికి మారుపేరు దుర్గ. అలా గుచ్చినప్పుడు ఆడవాళ్ళు ఉంటే ఓర్చుకోలేక అబ్బా అని అంటారు. అప్పుడు ఆడపిల్లలు ఉన్నారు అని బయటపడుతుంది అన్న ఆలోచన తెల్లదొరలది. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు అందరూ. ఇంచుమించు ఏడుగురు పైనే ఉన్నారు అమ్మాయిలు అన్ని బల్లల్లో కలిసి. దుర్గా వారిద్దరి వైపు చూసింది. బండి సందుల్లో నుండి పెళ్లి మండపానికి చేరుకున్నారు. కొబ్బరాకులతో పందిళ్ళు, అరిటాకులతో కట్టిన అందమైన మండపాలు, బంతి చేమంతి పూలతో, లిల్లీ పూల దండలతో చక్కగా అలంకరించారు. పెళ్లి చాలా బాగా చేస్తున్నారు అనుకుంది దుర్గ. ఈ రోజుల్లో ఇలా పెళ్లి చేయడానికి ఎంత ధైర్యం చూపిస్తున్నారు. అసలు ఎవరికి వారే ఇంట్లో పంతుల్ని పిలిపించుకొని రహస్యంగా పెళ్లి చేసి తమ బిడ్డలకు ఏ అచ్చట ముచ్చట తీరకుండానే పంపించేస్తున్నారు. దొడ్డిదారి వెంట అర్ధరాత్రి చుట్టూ నది మధ్యలో ఉన్న దీవుల వంటి ప్రాంతాలను ఎన్నుకొని అక్కడ కొత్త జంటలను రహస్యంగా జీవించడానికి పంపించేస్తున్నారు. ఎవరి బిడ్డలను వాళ్ళు కాపాడుకోవాలని, ఎవరి వంశాన్ని వారు ఉద్ధరించుకోవాలని, మగవారిని కాపాడుకుంటే వంశం ఎలా నిలబడుతుంది, ఆడపిల్లలను సైతం జాగ్రత్తగా కాపాడుకోవాలి, అప్పుడే వంశం నిలబడుతుంది అని అందరూ కలిసి ఒక ఇంటిలో సత్సంగం పెట్టుకునేవాళ్ళు. తెల్లవాళ్ళు బారిన పడకుండా తీసుకునే జాగ్రత్తలు, ఏర్పాటు చేసుకునే ఆయుధాలు, ప్రతి ఒక్కరూ ఉండవలసిన రక్షణ విభాగాలు, ప్రయాణించాలంటే పాటించవలసిన నియమాలు, ఇట్లా ప్రతి ఒక్క విషయం కూడా ఎంతో జాగ్రత్తగా పకడ్బందీగా చర్చించుకునేవారు. రహస్య సమావేశాలలో ధైర్యం ఊపిరిగా బతికేవాళ్ళు. కేవలం పిరికి వాళ్ళు, స్వార్థపరులు మాత్రం తెల్లవాళ్లకు తొత్తులుగా లొంగిపోయేవాళ్ళు. అందరూ మగవాళ్లే వచ్చారు, ఆడపిల్లలు రానేలేదా అంటూ అడిగింది అక్కడ ఉన్న ఒక బామ్మ. వచ్చేవాళ్ళు వచ్చారు, నీకు తెలీదా ఇక్కడి పరిస్థితులు, బామ్మవు కాబట్టి ఏ ఇబ్బంది లేదు అని అడుగుతున్నావు అంటూ దుర్గా ఆ బామ్మ చెవిలో చెప్పింది. ఓహో సరే సరే అంటూ ముచ్చటగా మాట్లాడారు. ఆడపిల్లలకు వారు కనబడకుండా పెళ్లి కార్యక్రమాలు చూసి ముచ్చటపడడానికి ఒక ఏర్పాటు చేశారు. వడ్లపురిలాగా కట్టి ఉన్నదానిలో అమ్మాయిలు కూర్చొని అక్కడ ఉన్న కంతలలో నుండి పెళ్లిని వీక్షించాలి. కేవలం అమ్మాయిల కళ్ళు మాత్రమే కనిపిస్తాయి. ఎంత దగ్గరకు వెళ్ళి చూసినా అర్థమవని పరిస్థితుల్లో ఉంటాయి వడ్లపరులు. దుర్గా తన తోటి పిల్లలతో లోపల కూర్చొని ఉంది. ఏం జరుగుతుందో చూడాలి అని కళ్ళు వడ్లపురికి ఉన్న కంతల నుండి చూస్తూ ఉంది. ప్రాణాలు మానాలు కాపాడుకోవడానికి ఎన్నో విద్యలు నేర్చుకునేవారు. ఆ వడ్ల ఊరికి అమ్మాయి బొమ్మలు, అబ్బాయి బొమ్మలు వేసి ఉంచేవారు. బయట పక్క కళ్ళు ఉన్న చోట లోపల నుండి అమ్మాయిలు చూడడానికి ఏర్పాట్లు చేసేవారు. బయట వాళ్లకు అమ్మాయి బొమ్మ అబ్బాయి బొమ్మలాగా అనిపించేది. అంతటి నైపుణ్యంతో కూడిన చతురత విద్యలు కలిగిన వాళ్ళు మన భారతీయులు. అలా అమ్మాయి కళ్ళల్లో నుండి చూస్తూ ఉన్నది దుర్గా పెళ్లి మండపం వైపు. అబ్బా, పెళ్లి కూతురు పూజ చేస్తుంది, ఇంకా పెళ్లి కొడుకు రాలేదు అని చూస్తూ ఉన్న దుర్గా తన కళ్ళకు అడ్డుగా మరొక రెండు కళ్ళు వచ్చి చూస్తూ ఉన్నాయి. ఏమిటో ఒక్కసారి ఒళ్ళంతా జల్లుమని అనిపించింది దుర్గకు. ఎవరు అని భయం కలిగింది. అవి పురుషుడి కళ్ళు. ఆ కళ్ళల్లో ఒక రకమైన పౌరుషం, ప్రేమభావం కలబోసుకొని ఉన్నాయి. అవే కళ్ళు అని దుర్గ మనసులో అనుకుంది. అవే కళ్ళు అనుకొని ధనుంజయ్ అలాగే చూశాడు. ప్రేమగా తడబడి పక్కకు వెళ్ళింది దుర్గ. అక్కడ ఉన్న ఇంకొక కళ్ళలో నుండి చూసింది. అది బయటకు అబ్బాయి బొమ్మలా కనిపిస్తుంది. మళ్ళీ ఆ కళ్ళ దగ్గరికి వెళ్ళి చూశాడు ధనుంజయ్.
ఈసారి మరింత బిత్తరపోయింది దుర్గ. దుర్గ కళ్ళు ధనుంజయ్, ధనుంజయ కళ్ళు దుర్గ మాత్రమే చూసుకున్నారు. ఒకరినొకరు పూర్తిగా చూసుకునే వీలు లేదు. ఎందుకంటే ధనుంజయ్ కూడా మారువేషంలో ఉండి కళ్ళ వరకే కనిపించేలా ఉన్నాడు. ఎవరు ఇలా నన్ను దొంగతనంగా చూస్తున్నారు అనుకున్న దుర్గకు కోపమొచ్చింది. ఇంతలో పెళ్లి కూతురుగా కూర్చున్న అమ్మాయి నెత్తి మీద ముసుగు తీసేసరికి నిండా ఎనిమిది సంవత్సరాలు లేవు. ఎందుకింత చిన్నతనంలో వద్దనే కొలది పెళ్ళిళ్ళు చేస్తున్నారు? కానీ భయాలు ఎక్కడికక్కడ భయాలు. వయసు వచ్చేసరికి పిల్లలను కాపు పిల్లలను కాపాడుకోలేము, పెళ్లి చేసి పంపిస్తే ఆ భారం బరువు దింపుకోవచ్చు అన్న భయాలు, తెల్లవాళ్ళ తెగులు మనకు ఎప్పుడు వదులుతుందోనన్న భయం, ఎన్నో భయాల మధ్య ఆడపిల్లలకు కూడా అలా పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. పెళ్లి కొడుకును తెస్తున్నారు అనేసరికి ఎంతో ఉత్సాహంగా మళ్ళీ కళ్ళు పెట్టి చూసింది దుర్గ. ఇంచుమించు అరవై ఏళ్ళు పైనే ఉన్నాయి. ఆ ముసలివాడికి కోపం ముంచుకు వచ్చింది దుర్గకు. ఒక తన్ను తంతే వెంటనే చస్తాడు. అటువంటి ముసలివాడికి ఎటువంటి బంగారు బిడ్డతో పెళ్ళి అవసరమా అని అందరూ వారిస్తున్నా వినకుండా తలుపు తీసుకుని బయటకెళ్ళింది దుర్గ. ఉండడానికి మగవాడి వేషంలో ఉన్నది దుర్గ. చేతులకు కూడా గాజులు కనిపించకుండా జాగ్రత్త తీసుకుంది. తలకు బాగా చుట్టుకొని కళ్ళ వరకే కనిపించేలా చేసింది. బాగా పొడవాటి చేతులు, చొక్కా ముఖమంతా గుడ్డ కట్టుకొని బయటకొచ్చింది దుర్గ. ఏమిటిది? ఇంత ముసలివాడికి ఎందుకు ఇచ్చి పెళ్లి చేస్తున్నారు? తల్లిదండ్రులా మీరు? కసాయి వాళ్ళ? అంతకన్నా గొంతు నులిమి చంపేయండి బిడ్డను అంటూ కోపంగా అరిచింది దుర్గ. లోపల కూర్చొని ఏడుస్తున్న పెళ్లి కూతురు తల్లి వచ్చి ఏమి చెప్పమంటారన్నా, అప్పుల పాలయ్యాము. ఆ తెల్ల కుక్కలు చేసిన అలవాటుకి మత్తులో దొర్లి నా భర్త చేసిన అప్పులకు అప్పుల పాలయ్యాము. పిల్లనిచ్చి పెళ్లి చేసి బాకీ తీసుకోమన్నారు అన్న, తప్పక చేస్తున్నామంటూ ఏడుస్తూ చెప్పింది ఆ ఇల్లాలు. ఎంతో కోపం వచ్చేసింది దుర్గకు. ఎంతో గంభీరంగా మగ గొంతుతో మాట్లాడుతున్న దుర్గ గొంతుకు అందరూ భయపడ్డారు. తన చేతికి ఉన్న నీలమణి గాజులు తీసిచ్చింది ఎవరూ చూడకుండా. ఇవి ఎంతో ఖరీదైనవి, నువ్వు చేసిన అప్పుకు పది రేట్లు ఎక్కువ వస్తుంది, తీసుకో, వెళ్ళి వాళ్ళ ముఖాన కొట్టు, నీ కూతురికి ఆ పెళ్ళి ఆపు ముందు అని కోపంగా అరిచింది దుర్గ. దూరం నుంచి మారువేషంలో చూస్తున్న ధనుంజయ్ శభాష్ వీరవనిత, నువ్వే నా హృదయపాలిత అనుకున్నాడు. కానీ నాకు ఆ నీలమణి గాజులు బాగా నచ్చాయి అని, అవి నీ చేతిలో ఉంటే ఎంతో అందం అనుకున్నాడు ధనుంజయ్. అప్పు తీరిపోయింది, పెళ్లి చేయాల్సిందే అని ఎదురు తిరుగుతున్న ఆ ముసలివాడికి అందరూ ఎదురు తిరిగారు. తాను ఎదురు తిరగడమే కాదు, అక్కడ ఉన్న జనంలో కూడా కొలది మార్పు వచ్చింది అని ఆశ్చర్యంగా దుర్గ వైపు చూస్తున్నాడు ధనుంజయ్. అక్కడితో ఆ పెళ్లి ఆగిపోయింది. అక్కడ ఉన్న ఒక విధవరాలిని చేసుకుంటే చేసుకోమని సలహా చెప్పారు అందరూ. విధవరాలు అయితే నాకొద్దు, అశుభమని వెళ్ళిపోయారు వాళ్ళు. వడ్లపూరిలోకి వెళ్ళబోతున్న దుర్గకు అడ్డంగా వచ్చాడు ధనుంజయ్.
తెల్లవాళ్ల దగ్గర పని చేస్తూ ఉన్నాను. పాపం ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి నీ చేతి గాజులిచ్చావు. నీ ఒళ్ళంతా బంగారంతో నింపుతారు. వస్తావా? తీసుకెళ్తానన్నాడు ధనుంజయ్ గొంతు మార్చి. ఎవరనుకుంటున్నావు నన్ను? ప్రాణాలు తీసుకుంటాను తప్ప మరొకరికి లొంగే సమస్య లేదు. నీలమణి గాజులెంత విలువైనవో నాకు తెలుసు. కానీ అంతకన్నా విలువైనది ఆడపిల్ల బతుకు. గాజులు అలంకార వస్తువులు కావాలంటే మళ్ళీ వస్తాయి ఎప్పుడైనా, కానీ ఆ పిల్ల బతుకు మళ్ళీ రాదు అంటున్న దుర్గ మాటలకు చాలా సంతోషపడ్డాడు ధనుంజయ్. పద్ధతిగా ఉండండి, ఇలా ఎదురు వస్తే మాత్రం నాతో యుద్ధంలో పాల్గొనవలసి ఉంటుంది అంటూ బెదిరించింది. కత్తి బయటకు తీశాడు ధనుంజయ్. ఇంతలో తెల్లవాళ్ళు అటుగా వస్తుండడంతో వెళ్ళు లోపలకు, తర్వాత చూద్దాం అంటూ వెంటనే దుర్గను లోపలికి పంపించేశాడు ధనుంజయ్. ఇక్కడ జరిగే పెళ్లికి ఎవరు ఆపింది అన్నాడు వచ్చిన వాళ్ళు. పెళ్లి జరగలేదు, ముసలివాడికి గుండెపోటొచ్చింది అన్నాడు ధనుంజయ్. ఎవరో కుర్రవాడు ఎదురు తిరిగారు అని తెలిసింది అన్నాడు తెల్లబట్రోతు. అదేమీ లేదు, ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారు, వారికి గుండె నొప్పి వచ్చింది, అయినా పెళ్లి కూతురు ఎనిమిదేళ్లు కూడా లేవు అన్నాడు గొంతు మార్చి ముసలివాడిలా మాట్లాడుతూ ధనుంజయ్. అదంతా నీకనవసరం ముసలివాడా అని వెళ్ళిపోయాడు బంట్రోతు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.